అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. చాలా సంతోషం. సింహపురి గడ్డ మీద ఉన్న ముస్లింలందరూ ఎవరైతే ఈ దొంగ అఘోరి ట్రాన్స్జెండర్ భగవంతుడిచ్చిన గుత్తిని కోయించుకొని, ప్లాస్టిక్ పూరి కుట్టించుకొని, ముస్లింలను, క్రైస్తవులను భారతదేశంలో లేకుండా చేస్తాను, తల్వార్ తీసుకొని వాళ్ళను ఊచకోత కోస్తాను, నేను పుట్టిందే భారతదేశంలో ఎవ్వరు ముస్లింలు, క్రైస్తవులు లేకుండా చేయడానికి అని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ, మేకపోతు గాంభీర్యం చూపిస్తూ, రకరకాల విన్యాసాలు చేస్తూ, పిచ్చి కుక్కలాగా తిరుగుతున్న ఆ అఘోరి మీద మనం నెల్లూరులో పోలీస్ కేసు పెట్టడం జరిగింది సోమవారం. అల్హమ్దులిల్లా, ఏదైతే మనం పోలీస్ కేసు ఇచ్చినామో ఆ కేసును పోలీస్ వాళ్ళు రిజిస్టర్ చేశారు. దానికి సంబంధించిన FIR copy ఇది. ఎందుకంటే నేను ఇది ఎందుకు చూపిస్తున్నానంటే, ఎవరైనా భారతదేశంలో ఉండాలంటే ఒకరిని ఒకరు గౌరవించుకుంటూనే ఉండాలా. ముస్లింలలో కూడా హిందూ ధర్మానికి, హిందూ దేవి దేవతలకు వ్యతిరేకంగా ఏ ఎదవ నా కొడుకు మాట్లాడినా గానీ వాళ్ళ మీద కూడా మేమందరం కేసు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ముస్లింలకు, క్రైస్తవుల మీద ఏ అడ్డమైన గాడిద మాట్లాడినా వాళ్ళ మీద కూడా మేము చట్టపరంగా కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కొంతమంది ఎదవలు మనం ఏదైనా పోస్ట్ పెడితే, మా కమ్యూనిటీకి అన్యాయం జరిగినప్పుడు ఫేక్ ఐడీలు పెట్టుకొని ఎవరికి పుట్టారో తెలియని కొంతమంది అడ్డగాడిదలు అందులో వచ్చి మతోన్మాదాన్ని రెచ్చగొట్టే కామెంట్లు చేస్తున్నారు. అటువంటి ఎదవ నా కొడుకుల మీద కూడా పోలీస్ కేసు పెట్టవచ్చంట. కాబట్టి అటువంటి ఎదవ నా కొడుకుల మీద కూడా పోలీస్ కేసులు పెట్టడానికి ఒక టీంని సిద్ధం చేస్తున్నాం. తెలంగాణలో, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నా ముస్లిం సోదరులకు నేను చెప్తున్నాను, మైనార్టీ సంఘాల పేర్లు పెట్టుకొని మేము మైనార్టీల కోసమే పుట్టినాము, మైనార్టీలను మా సంఘాలు ఉద్ధరిస్తాయి అని చెప్పి ఎన్నికలప్పుడు నాయకుల దగ్గర పోయి సూట్ కేసులు తీసుకొని రావడం కాదు, ముస్లింలకు సమస్య వచ్చినప్పుడు మొగోళ్లలాగా రోడ్డు మీదకు వచ్చి పోరాటం చేయండి. మనం ఎవరికి దుష్కారంగా మాట్లాడటం లేదు, మేము ఎవరిని నిందించడం లేదు, ఏ ధర్మాన్ని మేము కించపరచడం లేదు. ఎవరైతే మాకు దుష్కారంగా మాట్లాడుతున్నారో, ఎవరైతే ఇస్లాం ధర్మాన్ని కించపరుస్తున్నారో, ఎవరైతే మా జాతీయతను ప్రశ్నిస్తున్నారో, అటువంటి ఎదవ నా కొడుకులకు ఈ రేంజ్ లోనే మేము సమాధానం చెప్తాం. సోదరులారా, గతంలో అక్బరుద్దీన్ ఓవైసీ హైదరాబాద్లో ఒక మీటింగ్లో 15 నిమిషాలు టైం కానిస్తే నేను ఏదో చేసి పీకి కట్టలు కడతానని చెప్తే, ఆ రోజు కూడా సింహపురి గడ్డ మీద ఉన్న ఈ సింహాలు అతనికి వ్యతిరేకంగా ధర్నా చేసి అతనికి అరెస్ట్ చేయాలని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం. నేను ఒకటే కోరుకుంటున్నాను, సర్వమత సమానత్వం భారతదేశ రాజ్యాంగంలో ఉంది. భారతదేశ రాజ్యాంగాన్ని గౌరవించని ఏ అడ్డగాడిదైనా, వాడు ముస్లిమా, హిందువా, క్రైస్తవుడా కాదు, ఏ అడ్డగాడిదైనా కానీ ఇతర మతాలను కించపరిస్తే మటుకు అటువంటి ఎదవ నా కొడుకులకు ఈ దేశంలో ఉండే హక్కే లేదు. ఒకడు చెప్తాడు, ఇది హిందూ దేశం, మీ అబ్బ జాగీర్ కాదని. రే బాడ్ఖావ్ నా కొడుకల్లారా, మా అబ్బ జాగీరే, భారతదేశం మా అబ్బ జాగీరే. మీరు చచ్చిపోతే, ఇది అందరు హిందూ సోదరులకు ఉద్దేశించి నేను చెప్పటం లేదు, ఎవరైతే ఇస్లాం ధర్మాన్ని, ముస్లింలను అవమానిస్తూ మాట్లాడే ఎదవలు ఉన్నారో వాళ్ళకి చెప్తున్నా, మేము చచ్చిపోతే ఈ మట్టిలోనే కలిపేస్తారు మాకు. మీరు చచ్చిపోతే మీకు తగలబెట్టి ఏదో సైడ్ కాలువలో మీ బూడిదని కలిపేస్తారు. అంటే మీరు పుట్టేది కూడా మీకు తెలియదు, చచ్చిపోయిన తర్వాత మీరు ఎక్కడ పోతారనేది కూడా మీకు తెలియదు. ఈ గడ్డ మీద పుట్టినాము, చచ్చిపోయి ఈ మట్టిలోనే కలుస్తామనే నమ్మకం మాకుంది. కాబట్టి ఈ దేశంలో మీకన్నా ఎక్కువ మాకు హక్కు ఉంది. సోదరులారా, మనం గాని ఐకమత్యంగా మనమందరం కూడా కలిసిమెలిసి ఈ మతోన్మాదులను, ఆ ముస్లిం మతోన్మాదియా, క్రైస్తవ మతోన్మాదియా, లేదా హిందూ మతోన్మాది ఉన్మాదులా, ఎవరైనా సరే వాళ్ళకు గాని అడ్డుకట్ట వేయకపోతే ఇంకా రాబోయే రోజుల్లో ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క దేశంలాగా మారే పరిస్థితి ఉంటది. భారతదేశం సర్వనాశనం అయిపోద్ది. కాబట్టి మనమందరం కూడా చేసే నినాదాన్ని ఒకసారి గుర్తు పెట్టుకోవాలా. <clears throat> సారే జహాं से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा అంటాం. కాబట్టి ఈ దేశాన్ని సమైక్యంగా పెంచడానికి, అదేవిధంగా అన్నదమ్ములాగా జీవించాలంటే మటుకు కొన్ని సందర్భాల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలా. ఈ ఎవరైతే ఈ దొంగ అఘోరి ఉందో, ఖచ్చితంగా నెల్లూరు జిల్లా పోలీస్ వాళ్ళ మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. మా ఎస్పీ గారి మీద పూర్తి నమ్మకం ఉంది. ఆ ప్లాస్టిక్ పూరి పెట్టుకొని తిరుగుతున్న .4 ఎదవను నెల్లూరుకు తీసుకొని వస్తారు. నెల్లూరులో పోలీసు వాళ్ళు ఎన్ని రకాల పూజలు ఆమెకు చేయాలో అన్ని రకాల పూజలు చేస్తారు తొందరలో. అస్సలాము అలైకుం, జై హింద్.